Six, five, four, three, two,
so ఇప్పుడు మనకి గ్రీన్ ఇనిషియేటివ్స్ లో భాగంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎంకరేజ్ చేస్తున్న ప్రస్తుత కాలంలో ఈ చేతక్ కూడా ఈ వెహికల్ ని లాంచ్ చేస్తున్నదని తెలిసి వాళ్ళు మనకి అప్రోచ్ అయినప్పుడు స్టూడెంట్స్ కి కొన్ని కాంపిటీషన్స్ పెడతామని చెప్పడం వల్ల మనము ఈ ప్రోగ్రామ్ ని యాక్సెప్ట్ చేయడం జరిగింది మన కాలేజీలో లాంచ్ చేయడానికి. సో మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడడం మంచిది కనుక ఈ వన్ ఆఫ్ the options కింద చేతక్ని కన్సిడర్ చేయండి. ఈ ప్రోగ్రాంలో భాగంగా మా స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేస్తూ కొన్ని కాంపిటీషన్స్ పెట్టినందుకు మా కాలేజ్ తరఫున thank you thank you very much.
నా పేరు రెడ్డి అండి. ఈరోజు ఉమెన్స్ కాలేజ్లో సి టూ టూ ఫైవ్ అన్నది వెహికల్ కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఇది కొత్తగా న్యూ సి టూ ఫైవ్ అనే వెహికల్ లాంచ్ చేయడం జరిగింది బజాజ్ చేతక్. సో దీని సామర్థ్యత battery two point five kilowatt battery, అలాగే motor two point two kilowatt motor వస్తుంది. దీని మైలేజ్ వచ్చేసరికి ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుంటే two point two and half అవర్కి కూడా ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది బ్యాటరీ. నా ఐడిసి ప్రకారం కంపెనీ ఇచ్చే మైలేజ్ నూట పదమూడు. దీని ధర వచ్చేసరికి ఎక్స్షోరూమ్ తొంభై ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీనికి సబ్సిడీ వచ్చి ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నది. మొదటి పదివేల కస్టమర్లకి గాను నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు డిస్కౌంట్ గాను ఇస్తున్నాం. సో ఎక్స్షోరూమ్ ఎనభై ఏడు వేల వంద రూపాయలుగా ప్రజెంట్ మేము అమ్మకం జరుపుతున్నాం. ప్రజెంట్ ఈవీ వెహికల్ అనేసరికి నాన్ పొల్యూట్ వెహికల్ కాబట్టి ఈ పెట్రోల్ వాహనాల కన్నా ఈవీ వెహికల్ పర్యావరణాన్ని కాపాడడానికి చాలా ఉపయోగపడతాయి. దీన్ని మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాం.